Praise the Lord. నా ప్రియ సహోదరి సహోదరులకు ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఈరోజు దేవుని వాగ్దానముగా రెండో యోహాను రాసిన పత్రిక మూడో వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సత్యప్రేమలు మన యందుండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడగు యేసుక్రీస్తు నొద్ద నుండి కృపయు కనికరమును సమాధానమును మీకు తోడగును. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు కృప, కనికరము, సమాధానం మనకు తోడుగా ఉండాలంటే దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, సమాధానము, కనికరము మనకు తోడుగా ఉండాలంటే మన యందు ఏముండాలని దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు? సత్య ప్రేమలు, సత్యము ప్రేమ కలిగి మనము జీవించినట్లయితే క్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుని యొక్క క్రీస్తు యొక్క కృపయు సమాధానములు మరి కనికరమును మనకు తోడుగా ఉంటాయి. దేవుడు మన నుంచి ఏం కోరుతుండో కనికరమునే కోరుచున్నా అంటాడు. క్రీస్తు సమాధానం మనకు ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. సమాధానం లేని స్థితిలో, రక్షణ లేని స్థితిలో మనం పరలోక రాజ్య వారసులుగా, పౌరులుగా మార్చబడకుండా ఉన్న స్థితిలో ఆ కృపామయుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి కృప చూపి ఆయన సత్యమును అనుసరించేటట్లుగా, ఆయన మార్గాలను మనకు బోధించినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు సత్య ప్రేమలు మన యందుండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడగు యేసుక్రీస్తు యొద్ద నుండి ఏమేం కలుగుతుందంటే అండి మనకు కృపయు సమాధానమును కనికరమును మనకు తోడుగా ఉంటాయి. హల్లెలూయా. ఈరోజు కృప, కనికరము, సమాధానము తోడుగా లేని స్థితిలో నీవు ఉన్నావా? సత్య ప్రేమలు కలిగి నువ్వు జీవించినట్లయితే దేవుని యొక్క కృపయు సమాధానము, యేసుక్రీస్తు యొక్క కనికరము, సమాధానము, కృప నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించేదిగా ఉంటుంది. చాలామంది జీవితాలలో దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా కృపచేతనే మనం రక్షించబడుతున్నాం. ఆ రక్షణ కృప ద్వారా దొరుకుతుంది. కనికరము, కనికరము గలవారు, హల్లెలూయా. కనికరం లేకుండా దేవుడు దేవుని యొక్క కరుణ, వాత్సల్యత చూపి కనికరాన్ని మన పైన చూపి మనలో కనికరాన్ని కోరుతూ ఉన్నాడు దేవుడు. మనము ఇతరులను కరుణించే వారిగా ఉండాలని ఇష్టపడుతూ ఉన్నాడు.
ఈ రోజుల్లో సమాధానం లేక ఎన్నో కుటుంబాలు, వ్యక్తులు జీవిస్తూ ఉన్నారు. శాంతి సమాధానం లేక. శాంతి సమాధానాన్ని కలిగించటానికి దేవుడు ఈ కనికరము, కృప, సమాధానాన్ని మనకు తోడుగా ఉంచుతానని దేవుడు వాక్య వాక్యం సెలవిస్తుంది. కృప ఆయనే, కనికరం ఆయనే, సమాధానం ఆయనే. కాబట్టి ఆయనని నీకు తోడుగా ఉండి నడిపిస్తాను ఈరోజు వాగ్దానము చేస్తున్న దేవుణ్ణి కలిగి నువ్వు జీవించు. మరి నువ్వు ఏ రీతిగా జీవించాలో సత్య ప్రేమలు కలిగి ఉండాలి, సత్యాన్ని అనుసరించాలి. కృపా సత్యములు ఆయన సన్నిధాన వర్తులు. ఈ లోకాన్ని మనల్ని దేవుడు ఎంతో ప్రేమించాడు కాబట్టి మనము ప్రేమ కలిగి ఈ లోకంలో జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? సత్య ప్రేమలు నీ అందున్నాయా? అయితే కృప, సమాధానము, కనికరము నీకు తోడుగా ఉంటుంది. హల్లెలూయా. అటు కృపలో దేవుడు నిన్ను దీవించి, ఆశీర్వదించి, బలపరిచి వర్ధిల్ల చేయునుగాక. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. మరి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే, సర్వశక్తి మిక్కిలి కనికరము గల దేవా, జీవము గల నా తండ్రి, జీవాధిపతి, ఉన్నతుడా, అత్యున్నతుడా, అల్ఫా ఒమేగా, మొదటివాడ, కడపటివాడ, మృతుడై మరలా తిరిగి లేచిన సజీవుడా, పునరుత్థానుడా, నీకు స్తోత్రములు నాయన. నీ రక్తముతో, నీ ఆత్మతో ప్రభా ఒక్కొక్కరిని ముద్రించమని నాయన ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా మా యందు నాయన నీవు కోరుచున్నది అయ్యా నీకు స్తోత్రం నాయన. సత్య ప్రేమలు ప్రభువా, సత్య ప్రేమలు కలిగి చూపించుటకు నాయన కృపానుగ్రహించమని, నీ కృప, కనికరము, సమాధానము మాకు తోడుగా ఉంచి నడిపించమని ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమునిచ్చిన వారు, వినబోచున్న వారిని అయ్యా కృప ఆవరించునుగాక, సమాధానం వారికి తోడుగా ఉండునుగాక, కనికరం వారిని ఏలునుగాక. నీకు స్తోత్రము తండ్రి. కనికరముతో నింపబడుదురుగాక అని నీ యొక్క కనికరం వారిపైన చూపమని ప్రార్థిస్తూ నీకు వందనాలు చెల్లిస్తూ, ఎంతోమందిని కరుణించిన దేవుడు ప్రభువా కనికరించండి తండ్రి, దయ చూపండి నాయన. వారి పరిస్థితులన్నిటి నుంచి విడిపించి విడుదల చేసి ఆశీర్వదించి నీవే మహిమను పొందమని వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి జరిగించమని ప్రభువా. మారు మనసుకు తగిన ఫలము ఫలించినట్లు కృప చూపమని నాయన. విశ్వాస ప్రేమలో నిలిచి ఉండినట్లు నాయన, సత్య ప్రేమలో నిలిచి ఉండినట్లు సహాయం చేసి నువ్వే మహిమను పొందమని దేశమును, మా ప్రాంతమును నాయన, పట్టణములను దీవించి, దర్శించి, రక్షించి, ఆశీర్వదించి ఈరోజు నాయన పనులకు నాయన నీకు స్తోత్రము తండ్రి. ఆయా వ్యాపారాలకు, బిజినెస్లకు వెళ్తున్న వారికి, పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారికి తోడుగా ఉండి నడిపించి వారికి దయాకిరీటము ధరింపు చేసి నువ్వే మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. Praise the lord. దేవుని యొక్క కృపా, సమాధానము, కనికరం మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమెన్.